వంటంతా చేసేసాను. అయిపోయిందమ్మా అని ఆనందపడినాను నేనైతే మటుకు. ఆ వంట చేసిన తర్వాత పూర్తిగా అదేం మిగలకుండా తిన్నారు అన్న తర్వాతే హ్యాపీగా ఫీల్ అవుతాను. అంతే కదా! తినేదానికే కదా మనం వండుకునేది. ఊరినే వండుకుంటున్నామా ఏంటండి? అప్పుడే ఆనందంగా అనిపిస్తది నాకు. అలా ఓ తినాలి అంటే మంచిగా ఉండాలి కదా కూరలైతే మటుకు. అందుకే మా ఇంట్లో మేము తినేటివి మాకు నచ్చినవి వండుకుంటా ఉంటామనమాట. అంటే మేము వండుకోవా ఏందక్కా అంటారేమో, అలా కాదులేండి. ఇంకా పప్పులుసు, సాంబార్ ఇలా చేసినప్పుడు అన్నం తక్కువ, కూర ఎక్కువ ఏసేసి, ఇంకా రసం కలుపుకుంటాం కదా మనం పోసుకొని, అలా లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తాను. ఇంకా స్నాక్స్ సంగతికొస్తారా? స్నాక్స్ అయితే మటుకు చాక్లెట్లు అలాంటివి అయితే స్కూల్‌కైతే తీసుకెళ్ళడండి. ఎప్పుడన్నా ఒకటి అర ఇంట్లో తింటాడే గానీ, ఇంకా స్కూల్ కోసం అయితే ఇదిగోండి ప్లెయిన్ కేకు, ఇంకా చెక్క పకోడీ ఇలాంటియనమాట. అలాంటివి మన వల్ల కాదు కదా చేసేది. పకోడీ కూడా ఇంట్లో చేయనండి నేనెక్కువ. ఎప్పుడన్నా బయట నుంచి తెప్పిస్తాననమాట. అప్పటికప్పుడు చేసిస్తారు. అదైతే స్కూలుకి పెడితే మీ మమ్మీ చేసిందని అడిగినారంట. ఇంటికి రాంగానే మా లడ్డుగాడు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అందరికి పెట్టేస్తాడు.